హాయ్ అండి, welcome back to Shailaja's kitchen. ఈరోజు మనం దొండకాయ ఫ్రై చేసుకుందాం. తురుమండోయ్. ముందుగా ఆవాలు, పచ్చిమిర్చి వేసుకుందాం. తర్వాత ఆనియన్స్, 2 డబ్బుల కరివేపాకు వేసుకొని దోరగా వేయించుకుందాం. వేయించుకున్న తర్వాత దొండకాయ, తురుముకున్న దొండకాయ వేసుకుందాం. వేయించుకున్న తర్వాత సాల్ట్ వేసుకొని తిప్పుకొని అది కూడా మగ్గేదాకా ఉంచుకుందాం. మగ్గిన తర్వాత టమాటా వేసుకుందాం. టమాటా వేసిన తర్వాత కూడా మగ్గిన తర్వాత తిప్పుకుందాం అండి. ముందు తిప్పుకున్న తర్వాత మగ్గనిద్దాం. తర్వాత పసుపు, కొద్దిగా కారం అండ్ పచ్చి కొబ్బరి తురుము, తర్వాత వెల్లుల్లి జీలకర్ర పేస్ట్ వేసుకుందాం. వేసిన తర్వాత తిప్పుకుందాం. తిప్పుకొని.